ఎస్ఎస్సి పరీక్షా ఫలితాలలో ఆల్ఫా హైస్కూల్ విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. పాఠశాలకు చెందిన ముగ్గురు విద్యార్థులు 10కి 10 జీపీఏ సాధించి రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించారు. మంగళవారం వెల్లడైన 10వ తరగతి వార్షిక పరీక్షా ఫలితాలలో నల్గొండ పట్టణంలోని ఆల్ఫా హైస్కూల్ విద్యార్థులు సంచలన ఫలితాలు సాధించారు. పాఠశాలకు చెందిన ఎస్ వైష్ణవి, పి శివాని, ఎస్కే అబ్దుల్ ముజాహిద్ 10కి 10 జీపీఏ సాధించి సత్తా చాటగా, సౌజన్య 9.8 జీపీఏ, కీర్తన, శివరాం చరణ్, పల్లవి 9.3 జీపీఏ సాధించి సత్తా చాటారు. వారికి పాఠశాల కరెస్పాండెంట్ బాదిని నరసింహగౌడ్ పుష్పగుచ్చం అందజేసి మిఠాయిలు తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధ్యాయుల కృషి, విద్యార్థులు కష్టపడి చదవడం వల్లే ఈ ఫలితాలు సాధ్యమయ్యాయని అన్నారు. తమ పాఠశాలకు చెందిన ముగ్గురు విద్యార్థులు 10కి 10 జీపీఏ సాధించడంతో పాటు ఇతర విద్యార్థులు 9కి పైగా జీపీఏ సాధించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉన్నవారికి మాత్రమే 10కి 10 జీపీఏ వస్తాయనే భావన చాలామందిలో ఉండేదని, దానిని తమ పాఠశాలకు చెందిన విద్యార్థులు తుడిచివేశారని అన్నారు. 10కి 10 జీపీఏ సాధించిన ముగ్గురు విద్యార్థులు సైతం పేద కుటుంబాలకు చెందిన వారేనని, కష్టపడి చదివితే ఉత్తమ ఫలితాలు సాధించవచ్చని ఈ విద్యార్థులు నిరూపించారని అన్నారు. పేద కుటుంబాలకు చెందిన విద్యార్థులు అయినప్పటికీ కష్టపడి చదివి ఉత్తమ ఫలితాలు సాధించడం ఆనందంగా ఉందన్నారు. ఉత్తమ ఫలితాలు సాధనకు కృషి చేసిన ఉపాధ్యాయులకు, సహకరించిన విద్యార్థుల తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులతో పాటు విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
2023-24 సంవత్సరంలో ఎస్ఎస్సి ఫలితాల్లో మా పాఠశాల నుంచి ముగ్గురు విద్యార్థి విద్యార్థులు 10/10 జీపీఏ తెచ్చుకున్నారు. ఉపాధ్యాయులు, ప్రిన్సిపాల్ వాళ్ళందరికీ చేసిన కృషికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. పిల్లలు కూడా బాగా కష్టపడి మాతో సహకరించి వాళ్ళ అభివృద్ధికి తోడ్పడినందుకు కూడా నాకు ఆనందంగా ఉంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఎవరో చదువుకున్న పెద్ద ధనవంతులకే 10/10 వస్తాయనే ఒక అభిప్రాయాన్ని ఇగో ఈ అమ్మాయి మార్చేసింది. వీళ్ళ నాన్న ఆటో రిక్షా పుల్లర్, రోజు తీసుకొచ్చి తీసుకుపోతాడు. ఎంత కష్టపడ్డాడో నాకు తెలుసు. ఆ అమ్మాయికి 10/10 వచ్చినాక నాకు చాలా ఆనందంగా ఉంది. వీళ్ళ ఫాదర్ కూడా చాలా బీదవాడు అయినప్పటికీ కూడా కష్టపడి పిల్లలు మంచి ఫలితాలు సాధించినందుకు చాలా ఆనందంగా ఉంది. జీపీఏ 9 పాయింట్స్ కూడా మోర్ దాన్ 9 మెంబర్స్కి వచ్చినాయి. వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మాకు సహకరించిన పేరెంట్స్, ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నాకు 10/10 వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. మా పేరెంట్స్, మా టీచర్స్ చాలా ఎంకరేజ్ చేసినారు. Thank you so much వాళ్ళకి. వాళ్ళ తోడ్పాటు వల్లనే నాకు ఇప్పుడు 10/10 వచ్చింది. మా పేరెంట్స్, మా టీచర్స్కి అందరికీ thank you.
First of all మా టీచర్స్కి అందరికీ thanks చెప్పాలి. వాళ్ళ వల్లనే నాకు 10 జీపీఏ వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది.
I am happy for 10 points. Thank you for all teachers and sirs.